నాగార్జున సాగర్ జలాశయం నిండుకుండలా ఉన్నా వరద కాల్వ చివరి భూములకు సాగునీరు అందడం లేదు. అధికారులు, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యంతో సాగునీరు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరద కాల్వ పొడవునా అక్రమంగా తూములు ఏర్పాటు చేయడంతో చివరి భూముల వరకు సాగునీరు రావడం లేదని రైతన్నలు ఆందోళన చెందుతున్నారు.
నాగార్జున సాగర్ జలాశయంలో నీరు పుష్కలంగా ఉన్నా లోలెవల్ వరద కాల్వకు నీటి జాడలేదు. నల్గొండ జిల్లాలోని చెరువుపల్లి, మాడ్గులపల్లి, దాచారం, ఇందుగుల, మర్రిగూడెం, తోపుచెల్ల గ్రామాల పరిధిలోని పొలాలకు సాగునీరు అందించేందుకు సాగర్ నుంచి 600 క్యూసెక్కుల నీటిని విడుదల చేసేందుకు లోలెవల్ వరద కాల్వను ఏర్పాటు చేశారు. కాల్వ నిర్వహణ సరిగా లేక అధికారులు పట్టించుకోకపోవడంతో మొత్తం కంపచెట్లు, ముళ్లపొదలు, రాళ్లు పేరుకుపోయి నీరు కిందకు రావటం లేదు. చివరి గ్రామాల్లో సాగునీరందక, భూగర్భ జలాలు లేక పంట పొలాలు ఎండిపోతున్నాయని రైతులు వాపోతున్నారు. తమకు సాగునీరివ్వాలని ఇటీవల మాడ్గులపల్లి మండల కేంద్రంలోని అద్దంకి నార్కెట్పల్లి రహదారిపై రైతులు ధర్నా చేసినా ఇప్పటి వరకు అధికారులు స్పందించలేదు.
పంట పొలాల్ని వెంటనే నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
వరద కాల్వ పొడవునా చెట్లు, ముళ్ల పొదలు ఉండటంతో చివరి ఆయకట్టు వరకు నీళ్లు రావటం లేదని రైతులు ఆందోళన చెందుతున్నారు. దీంతో పాటు కాల్వకు అక్రమంగా తూములు ఏర్పాటు చేయడంతో తమకు సాగునీరు అందటం లేదన్నారు. అధికారులు స్పందించి కాల్వలో చెట్లు తొలగించి అక్రమ తూముల వద్ద చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
వరద కాలువ మొదటి నుండి ఈరోజు ఇక్కడికి ఎక్కడికైతే మొలకపట్నం చివరి గ్రామం వరకు అయితే ఏ ఉద్దేశంతో ఈ వరద కాలువను తీయడం జరిగిందో, కానీ ఈ వరద కాలువ తీసే క్రమంలో కొన్ని అధికారికంగా కొన్ని తూములు పెట్టడం జరిగింది. ఆ తూముల మీద రక్షణ కల్పించి ఉంటే ఈరోజు చివరి ఆయకట్టులో ఉన్నటువంటి రైతులందరికీ నీరు చేరేది. కానీ ఆ తూములకు రక్షణ కల్పించకపోవడం, దానికి తోడు అక్రమ తూములు ఎన్నో పెట్టుకోవడం, వాటి మీద కూడా ప్రభుత్వం కానీ అధికారులు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల చివరి వరకు నీరు రావడం లేదు. దీనిని వెంటనే అధికారులు, సంబంధిత ప్రభుత్వం, సంబంధిత అధికారులు తక్షణమే స్పందించి చివరి ఆయకట్టు వరకు రైతులకు నీరు అందించి ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
కనీసం మాకు పంటలు బోరు బావుల కింద పెట్టిన పంట పొలాలు దాదాపుగా అన్ని ఎండిపోతున్నాయి, తుది దశకు వచ్చినాయి సార్. ఒక్కొక్క మడి మడి మడికి నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు వస్తుంది, రేపు వస్తుంది, రేపు వస్తుంది అని ఆశలతో ఎదురు చూసుకుంటున్నాం సార్. కనీసం ఆ నీళ్లు వస్తేనే మాకు ఇప్పుడు బతుకు తెరువు, లేకపోతే కనీసం మంచిళ్ళు లేవు, తాగునీళ్లు లేవు.
నాగార్జున సాగర్ వరద కాల్వ ద్వారా చివరి భూములకు సాగునీరందించాలని, లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని రైతులు హెచ్చరిస్తున్నారు.
ఇక్కడ పంట పొలాలు ఎండిపోతున్నాయి, బత్తాయి తోటలు ఎండిపోతున్నాయి. నీళ్ళు లేక చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారు. సాగర్ నిన్నాక ఇప్పుడు నీళ్ళు ఏడొస్తున్నాయి, చెట్లు చేమలు ఉండి మళ్ళీ కాలువ మంచిగా లేక నీళ్లు రావట్లేదు. తూములు గీములు అక్రమంగా పెట్టి తలుపులు ఖాళీ చేస్తున్నారు. అవన్నీ సక్రమంగా చేస్తే ఇటు వస్తాయి నీళ్ళు. వర్షాలు పడ్డా నీళ్ళు ఎక్కడ ఇక్కడ బోర్లు ఎండిపోయి పొలాలు ఎండిపోతే ఎక్కడ నీళ్ళు లేవు, ఏమి లేవు. ఇక్కడ పంట పొలాలు పత్తి చేలు కూడా ఎండిపోతున్నాయి.
వరద కాలువ అనేది నాగార్జున సాగర్ నుంచి 84 కిలోమీటర్లు తీయడం జరిగింది అప్పట్లో. అయితే దీన్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేసారు. అయితే ఇప్పుడు సాగర్ నిండుకుండా సాగర్ ఉన్నా కానీ ఇంతవరకు 50 కిలోమీటర్లు 60 కిలోమీటర్లు దాటలేదు. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు కనీసం నార్మల్ గిట్ట ఎండిపోతుంది. అంటే గుర్తు అర్థం చేసుకోవాలి.
ఈ అధికారులు స్పందించి వెంటనే చేయకపోతే ఇప్పటికే అందరు అధికారులు గత 2 నెలల కింద నుంచే మేము అధికారులకు రిప్రజెంటేషన్లు ఇవ్వటం జరిగింది. అయినప్పటికీ స్పందించలేదు. ఇంకా కూడా స్పందించని పరిస్థితి వస్తే రైతాంగం నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి లాస్ట్ వరకు నీరు అందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
అధికారులు స్పందించి చివరి ఆయకట్టు వరకు వరద కాల్వ ద్వారా సాగునీటిని విడుదల చేయాలని రైతులు కోరుతున్నారు.